మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ యొక్క పద్నాలుగవ అధ్యాయము, ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనములు మనం చదువుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహనీయుడైన యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క పద్నాలుగవ రోజులో మమ్మల్ని ఉంచి నిలబెట్టిన విధానం బట్టి, నీ సాక్షిగా నిలబెట్టిన విధానం బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఆదికాండము పద్నాలుగవ అధ్యాయాన్ని మేము ధ్యానించుకోవడానికి, చదవడానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, ఈ యొక్క వీడియోను ఎవరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా నేను ప్రభా వాక్యాన్ని చదివి వాక్యానుసారంగా నడుచుకునే బిడ్డలుగా వాళ్ళందరినీ ఉంచి ఆశీర్వదించి నడిపించమని, నీ కృపలో వాడుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచూ ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనంలో మనం చదువుకుని దేవుణ్ణి స్తుతించడానికి ఆశపడుతున్నాను. మాతో పాటు కూడా మీరు కూడా ప్రతి ఒక్కరూ వాక్యాన్ని చదివి ప్రార్థనలో ఏకీభవించాలని, నాతో పాటు మీరు కూడా చదవాలని కోరుతున్నాను. షీనారు రాజైన అమ్రాపేలు, ఎల్లాసారు రాజైన అర్యోకు, ఏలాము రాజైన కదొర్లాయోమెరు, గోయీయుల రాజైన తిదాలు అనువారి దినములలో వారు సొదొమ రాజైన బెరాతోను, గొమొర్రా రాజైన బిర్షాతోను, అద్మా రాజైన షెనాబుతోను, షెబోయీయుల రాజైన షెమేబేరుతోను, సోయారను బెలా రాజుతోను యుద్ధము చేసిరి. వీరందరూ ఉప్పు సముద్రమైన సిద్దీము లోయలో ఏకముగా కూడి పన్నెండు సంవత్సరములు కదొర్లాయోమెరుకు లోబడి పదమూడవ సంవత్సరమున తిరుగుబాటు చేసిరి. పదునాలుగవ సంవత్సరమున కదొర్లాయోమెరును అతనితో కూడనున్న రాజులను వచ్చి అష్తారోత్ కర్నాయిములో రెఫాయీములను, హాములో జూజీలను, షావే కిర్యాతీయుము మైదానములో ఏమీయులను కొట్టిరి. మరియు హోరీయులను అరణ్యము దగ్గరనున్న ఏల్పారాను వరకు తరిమి శేయీరు పర్వత దేశములో వారిని కొట్టిన తరువాత తిరిగి కాదేషాను ఎన్మిష్పాతుకు వచ్చి అమాలేకుల దేశమంతటిని అషాఫోన్ తమారులో కాపురమున్న అమోరీయులను కూడా కొట్టిరి. అప్పుడు సొదొమ రాజును, గొమొర్రా రాజును, ఆద్మా రాజును, షెబోయీము రాజును, సోయరు బేల రాజును బయలుదేరి సిద్దీము లోయలో వారితో, అనగా ఏలాము రాజైన కదొర్లాయోమెరు, గోయీయుల రాజైన తిదాలు, షీనారు రాజైన అమ్రాపేలు, ఎల్లస్సారు రాజైన అర్యోకు అను నలుగురితో ఆ ఐదుగురు రాజులు యుద్ధము చేసిరి. ఆ సిద్దీము లోయలో విస్తారమైన మట్టికీలు కుంటలు ఉండెను. సొదొమ గొమొర్రాల రాజులు పారిపోయి వాటిలో పడిరి. శేషించిన వారు కొండకు పారిపోయిరి. అప్పుడు వారు సొదొమ గొమొర్రాల ఆస్తి యావత్తును వారి భోజన పదార్థములన్నీ పట్టుకుని పోయిరి. మరియు అబ్రాము సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకుని పోగా తప్పించుకొనిన ఒకడు వచ్చి హెబ్రీయుడైన అబ్రామునకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు అతడు ఎష్కోలు సహోదరుడును ఆనేరు సహోదరుడునైన మమ్రే అను అమోరీయుని ఏలోను వనములో కాపురముండెను. వీరు అబ్రాముతో నిబంధన చేసుకొనిన వారు. అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవరచబడిన మూడు వందల పదునెను మండుగురిని వెంటబెట్టుకుని దాను మట్టుకు ఆ రాజును తరిమెను. రాత్రివేళ అతడును అతని దాసులను వారికెదురుగా మొనలు తీర్చి వారిని కొదమస్కునకు ఎడమతట్టున్న హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకుని వచ్చెను. అతడు కదొర్లాయోమెరును అతనితో కూడనున్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమ రాజు అతనిని ఎదుర్కొనుటకు రాజు లోయ అను షావే లోయ మట్టుకు బయలుదేరి వచ్చెను. మరియు షాలేము రాజు అయిన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడతడు అబ్రామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడును గాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుని స్తుతింపబడును గాక అనియు చెప్పెను. అప్పుడతడు అన్నిటిలో అతనికి పదియవ వంతు ఇచ్చెను. సొదొమరాజు మనుషులను నాకిచ్చి ఆస్తిని ఇవే తీసుకొనమని అబ్రాముతో చెప్పగా, అబ్రాము నేనే అబ్రామును ధనవంతునిగా చేసితినని నీవు చెప్పుకుండునట్లు ఒక నూలుపోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనను తీసుకొననని ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడును దేవుడునైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేయుచున్నాను.
అయితే ఈ పడుచువారు భుజించినది తప్ప నాతో కూడా వచ్చిన ఆనేరు, ఎష్కోలు, మమ్రే అను వారికి ఏ ఏ భాగములు రావలెనో ఆయా భాగములు మాత్రము వారిని తీసుకొననిమ్మని సొదొమరాజుతో చెప్పెను. తండ్రి, పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వాక్యాన్ని చదివి మీ వినికిడిలో జ్ఞాపకం చేసుకోవాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించాలని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకునేంత వరకు ఆయన కృప మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.